ఇప్పుడు నిద్ర విషయానికొస్తే చాలామంది యంగ్‌స్టర్స్‌కి బ్రేకప్ కావచ్చు, కెరియర్ సైడ్ గురించి ఆలోచించి కావచ్చు, years of lack of sleep అంటారు కదా!
హ్మ్. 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 హ్మ్.
నిద్ర ఉండదు.
హ్మ్. హ్మ్.
చాలా అంటే ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి ఫ్యూచర్‌లో గానీ?
ఓకే. ఎవరైతే సరిగ్గా నిద్రపోని వాళ్ళు, నిద్ర సరిగ్గా పోని వాళ్ళ
నిద్రపోరు. హ్మ్. ఉండదు. ఇయర్స్ ఆఫ్ అంటే అది 6 మంత్స్ అన్నట్టు కాదు. ఇంకా ఇయర్స్ నుంచి నిద్ర ఉండదు సరిగా.
ఆ! ఆ! ఆ!
హ్మ్.
వాళ్ళు ఏం దారి తీస్తదంటే most of the time anxiety. Anxiety అంటే నిద్ర రావట్లేదంటేనే అర్థం చేసుకోవాల్సింది ఫుల్‌గా యాంగ్జైటీ అయ్యారని అర్థం. యాంగ్జైటీ ఏం చేస్తదంటే ఎంత నువ్వు నిద్రపోవాలని ట్రై చేసినా కూడా అది యాక్టివ్‌గా ఉంచుతదనమాట. ఎందుకంటే లోపల నీకు కామ్‌నెస్ గానీ, హ్యాపీనెస్ గానీ ఏదో పోగొట్టుకున్నాననే ఫీలింగ్ మన బ్రెయిన్ సెల్స్ అంటే మనకుండే హ్యాపీ హార్మోన్స్ ఇవన్నీ ఆక్సిటోసిన్ అవ్వచ్చు.
హ్మ్. హ్యాపీ హార్మోన్స్ మనలో లేకపోవడం వల్ల మొత్తానికి నిద్ర.
కొన్నిసార్లు అయితే డెడ్ కూడా అయింటాయన్నమాట. అంటే ఇంకా వాళ్ళకి యాక్టివేట్ అవ్వడమే చాలా కష్టం అనమాట.
హ్మ్.